హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current thoughts, current feelings, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ అండ్ మీరు మ్యారేజ్ వాళ్ళు అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇస్తారా లేదా, అండ్ మ్యారేజ్ అవుతుందా లేదా, అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో ఈ పర్సన్ ఎలా ఉంటారు, అండ్ రీయూనియన్ అవుతుందా లేదా, మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఎవరైనా సరే మళ్ళీ రీయూనియన్ అవుతుందా, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తారు, వీళ్ళు మీకు కమిటెడ్గానే ఉంటారా లేదా అనేది టాపిక్. సో టుడే టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీతో కమిటెడ్గా ఉంటారా, మళ్ళీ రిలేషన్లో రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సెపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అండ్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రిలేషన్లో కమిటెడ్గా ఉంటారా అండ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా, కమిటెడ్గా ఉంటారా లేదా, ఫ్యూచర్లో రీయూనియన్ ఉందా. సో మీ పర్సన్లో ఒక థాట్ అనేది మొదలైందండి, ఒక రియలైజ్ అవుతున్నారు, వాళ్ళలో ఒక ఆలోచన అనేది వచ్చింది. సో అది కూడా పాజిటివ్గానే ఏంటో మీ విషయంలో క్లారిటీ కావాలి అంటే మీ రిలేషన్లో క్లారిటీ కావాలి మీ నుంచి, మీతో రిలేషన్ ఎలా ఉంటుంది, ఫర్దర్గా మీతో మీతో కంటిన్యూ చేసే రిలేషన్ ఎలా ఉంటుందో క్లారిటీ కావాలి, లేదా క్లారిటీ కూడా వచ్చి ఉండాలి మీ పర్సన్కి. ఇంకా కొంచెం కార్డ్స్ తీస్తే అర్థమవుతుంది. ఈ సపరేషన్లో సడన్గా మీకు మీ పర్సన్కి కొంత సపరేషన్ అనేది వచ్చిందండి. ఈ సపరేషన్ వల్ల ఏంటంటే మీ పర్సన్ మీ గురించి చాలా బాగా థింక్ చేస్తున్నారు, ఎక్కువగా ఆలోచించేసేసారు మీ గురించి. అంటే ఎక్కువ వాళ్ళ ఆలోచనలో ఎక్కువగా మీరే ఉన్నారు నైంటీ పర్సెంట్. ఎందుకంటే బాగా ఆలోచిస్తున్నారు మీ విషయంలో, ఏదో రియలైజ్ అయ్యారు అంటే మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు ఈ సపరేషన్లో. అంటే సడన్గా మీకు మీ పర్సన్కి గొడవలు అయిపోయి, అంటే మీ రిలేషన్ గురించి ఇంట్లో తెలుసో, లేకపోతే మీ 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 రిలేషన్ ఇద్దరికి గొడవలు అయ్యో, అంటే ఫ్యామిలీయో థర్డ్ పార్టీ సమస్యలో ఈ విధంగా ఏదన్నా మధ్యలో వేరే వాళ్ళ వల్ల ఆర్గ్యుమెంట్స్ మీకు మీ పర్సన్కి మధ్య కొంత సపరేషన్ అనేది వచ్చింది. అంటే కమిట్మెంట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల కూడా issues, separation, no contact situation రావడం. సో చాలామంది అయితే నో కాంటాక్ట్లో ఉన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు, మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మాట్లాడకుండా, సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ మీ మధ్య అంతగా రిలేషన్ అనేది బాగాలేదు. సో ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో క్లారిటీ అయ్యారు అని మీరు కావాలి అని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, ఏదో ఒకటి చేయాలి అంటే ఈ సపరేషన్ని వాళ్ళు పూర్తిగా పోగొట్టాలి అని అయితే అనుకుంటున్నారు.
సో ఖచ్చితంగా ఈ రిలేషన్ని మీ పర్సన్ ముందుకు తీసుకెళ్ళాలి, ఏదో రకంగా తీసుకెళ్ళాలి. అంటే మీకు ఆ కమిట్మెంట్ ఇవ్వలేకపోతే ఏదో రకంగా కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి మిమ్మల్ని హోల్డ్లో అయినా పెట్టి ఉండాలి మీ పర్సన్. ఓకే, నేను ఒప్పిస్తాను, నేను ట్రై చేస్తాను, నా కోసం వెయిట్ చేయని అయినా ఉండాలి. లేదా మీకు చెప్పకపోయినా సరే వాళ్ళు ఏదైనా ట్రై చేయాలన్న ఆలోచన అయితే ఉండి ఉండాలి. డెఫినెట్లీ ఈ పర్సన్కి మీకు ఏ రిలేషన్ అయినా సరే కమిటెడ్గా అండ్ మీ లైఫ్ మీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే ఈ పర్సన్ గట్టిగా అనుకుంటున్నారు. అది ఉండేలాగా ఏదో ఒక ప్రయత్నాలు కూడా చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారండి. ఈ పర్సన్కి డెఫినెట్గా మీరు కావాలి, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని వాళ్ళు హానెస్ట్గా అయితే అనుకుంటున్నారు. కొన్ని కొన్నిసార్లు మీతో వాళ్ళు రూడ్గా మాట్లాడి ఉండొచ్చు, బట్ హానెస్ట్ ఫీలింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. డెఫినెట్లీగా ఈ పర్సన్కి మీరు కావాలండి. ఖచ్చితంగా వాళ్ళ హ్యాపీనెస్ మీలోనే ఉంది, వాళ్ళ సంతోషం మీలోనే ఉంది. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వడానికి చివరిదాకా ప్రయత్నిస్తారు. లేదా ఒకవేళ కమిట్మెంట్ ఇవ్వలేకపోయినా మీ కమిట్మెంట్ ఇస్తే బాగుండు అని అయితే ఫీల్ అవుతారు. డెఫినెట్లీ వాళ్ళు మీకు ఇవ్వకపోయినా, మీకు దూరమైనా వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మిమ్మల్ని చాలా డీప్గా డీప్ కనెక్షన్లా మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. మీరంటే వాళ్ళకి ఇష్టం ఉంది. ఏదో కారణాల వల్ల వాళ్ళు ఇవ్వలేకపోవచ్చు, కానీ వాళ్ళు ఇవ్వనందుకు వాళ్ళైతే బాధపడుతున్నారు. ఇవ్వాలని వాళ్ళకి ఆశ, ఇంట్రెస్ట్ అయితే ఉందండి. మీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇది ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మీకు మీ పర్సన్కి మధ్య చాలా ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకవేళ డైరెక్ట్గా ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా ఇష్ట మనసులో అయినా ఒకరి మీద ఒకరికి ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఆల్రెడీ మీరు ఫిజికల్ కనెక్షన్లో ఉంటే కనుక చాలా స్ట్రాంగ్గా ఉంది మీ బాండింగ్. మీ పర్సన్కి మీరు ఎందుకు కావాలి అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందుకని మీరు కావాలి అనుకుంటున్నారు. వాళ్ళ కోరిక ఏదైనా ఉంది అంటే అది మీతో ఉండాలి, మీ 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 వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. డెఫినెట్గా మీ పర్సన్ అంటే మీ పర్సన్ ఏం థింక్ చేస్తున్నారంటే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు ఏదన్నా ఉంటే ఆ గొడవలు సార్ట్అవుట్ చేసుకోవాలి. ఫ్యామిలీ ఏదన్నా అడ్డున్నా, థర్డ్ పార్టీ అడ్డున్నా, ఏ ఎవరు అడ్డున్నా సరే ఏదో రకంగా మేనేజ్ చేసుకొని మీ రిలేషన్లోకి మళ్ళీ రావాలని అయితే చూస్తున్నారండి. ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. మేనేజ్ చేసేసి ఈ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసుకొని, అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఏవో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, ఏవో కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి, గొడవలు అయితే ఉన్నాయి, మనస్పర్ధలు అయితే ఉన్నాయి. మీరు దూరం పెట్టుండొచ్చు, వాళ్ళు దూరం పెట్టుండొచ్చు. బట్ ఈ పర్ ఈ పర్సన్కి అయితే రావాలి అని అయితే ఉంది. డెఫినెట్లీ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఎందుకంటే ఫిజికల్గా ఫీల్ అవుతున్నారు. మీరు కావాలి అని అయితే ఈ పర్సన్ గట్టిగా అనుకుంటున్నారండి, చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు మీరు కావాలి అని. ఎందుకంటే మీతో చాలా లోతైన కనెక్షన్ తెగిపోయింది అని బాధపడుతున్నారు. అంటే వీళ్ళ పెయిన్ ఏంటి అంటే వీళ్ళ బాధ మీతో చాలా క్లోజ్ బాండింగ్ ఉండేది. అంటే మీరు హెల్పింగ్లో కానీ, కేరింగ్లో కానీ, ప్రేమలో కానీ, దేంట్లో అయినా ఫిజికల్ కనెక్షన్లో కానీ చాలా స్ట్రాంగ్గా ఉండేది. బట్ ఈ మధ్య కొన్ని గ్యాప్ వల్ల, సపరేషన్ వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల మీ సపరేషన్ అనేది పోతుంది. కాబట్టి ఈ పర్సన్కి ఏంటంటే ఇప్పుడు మీరు కావాలని గట్టిగా అనిపిస్తుంది. ఈ బంధం ఇలా సపరేషన్లో ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే మీతో చాలా క్లోజ్ బాండింగ్ ఫీల్ అయ్యారు వాళ్ళు, మిమ్మల్ని చాలా ఫీల్ అయ్యారు వాళ్ళు, నిజానికి హానెస్ట్గా మిమ్మల్ని ఫీల్ అయ్యారు. వాళ్ళ లైఫ్లో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకున్నారండి. సో ఈ టాపిక్ టాపిక్ టుడే టాపిక్ కూడా కమిటెడ్గా అని కమిటెడ్ వీళ్ళు కమిటెడ్, మీరు కమిటెడ్గానే మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనేది వీళ్ళ కోరిక, ఆశ.
బట్ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఏంటంటే వీళ్ళు కొంచెం చూద్దాం కమిట్మెంట్ ఇచ్చే విషయంలో వీళ్ళు ఏ విధంగా ఉంటారు అని. ఇవ్వాలి అని అయితే ఆశ అయితే ఉందండి, ఆశ అయితే ఉంది, ట్రై కూడా చేస్తారు. కానీ సో కమిట్మెంట్ ఇవ్వలేని పక్షంలో, కమిట్మెంట్ ఇవ్వలేను కానీ నీతో అయితే నేను ఏదో రకంగా నీతో మాట్లాడతాను, నీతో ఉంటాను అని అయితే ఉంటారు. అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా సరే ఇలా గ్యాప్ ఇస్తూ ఎన్ని డేస్కో కొన్ని మంత్స్కో ఇట్లా వస్తుంటారు కదా, ఏదో రకంగా నిన్ను కూడా మేనేజ్ చేసుకుంటానని అయితే చెప్తారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే అవతల వాళ్ళని వదిలేయమంటే వదిలేయకుండా వాళ్ళని వీళ్ళని పట్టుకొని వేలాడుతూ ఉంటారు అనమాట. సో మ్యారీడ్ వాళ్ళకు కూడా ఇదే తలనొప్పి, ఫ్యామిలీనో లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళనో లేకపోతే బయట థర్డ్ పార్టీ వాళ్ళని ఎవరో ఒకరిని ఎవరో ఒకరిని వీళ్ళ లైఫ్లో ఉంటారు. వాళ్ళు వదిలేయమంటే వదిలేరు, కానీ మిమ్మల్ని కూడా వదిలేరు, మేనేజ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. అండ్ మీరు కావాలి వాళ్ళకి, మీరు కావాలని అయితే వాళ్ళకి ఉంది. బట్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే అనుకుంటారు. డెఫినెట్లీ మీతో కూడా కంటిన్యూ చేయాలని అనుకుంటారు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండి ఉండొచ్చు. అది కూడా ఏంటంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. బట్ మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కావాలి, మీతో ఈ కనెక్షన్లో ముందుకు వెళ్తారు. పబ్లిక్గా కాకపోయినా సీక్రెట్గా అయినా మిమ్మల్ని మెయింటైన్ చేయాలి. కనీసం ప్రయత్నాలు అనేవి చేస్తారండి. కొంతవరకు అయితే కొంతమంది ఈ ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉంటాయి అందరికీ తెలిసేలాగా మీ మీ రిలేషన్ ఉండడానికి. అలాంటి కొన్ని చేయలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఏంటంటే సీక్రెట్గానే మిమ్మల్ని కమిటెడ్గానే ఉంటారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళకైతే కమిట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తారండి. వీళ్ళు ట్రై అయితే చేస్తారు, వీళ్ళకి ఆశ అయితే ఉంది. బట్ కానీ ఆశ ఉంది కానీ ఎందుకో కానీ వీళ్ళకి భయం ఉంది, చాలా భయం. వీళ్ళు వీళ్ళకి ఏంటంటే ఏదో ఒక రీజన్ వల్ల, అంటే ఫ్యామిలీ ఒప్పుకోదన్న ఒక రీజను, వాళ్ళ కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా ఇవన్నీ కూడా నేను చేయలేను, నేను నా వల్ల కాదు అని వెనక్కి అడుగు వేసే, మీకు మాట ఇచ్చి మాట తప్పడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే అవుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ కొంచెం అన్మ్యారీడ్ వాళ్ళకైతే కమిట్మెంట్ విషయంలో మాత్రం మీతో ఉంటారు, మిమ్మల్ని ఇష్టపడతారు, మీతో మళ్ళీ ఫర్దర్గా ముందుకు మళ్ళీ మీతో మాట్లా ఇలాగే రిలేషన్ కంటిన్యూ చేద్దాం. బట్ కమిట్మెంట్ మాత్రం కష్టం అంటున్నారండి వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి మీతో ఉండాలని ఆశ ఉంది కానీ కమిట్మెంట్ విషయంలోనే వీళ్ళు వెనకడుగేస్తున్నారు. సో ఏ రిలేషన్ అయినా సరే మీకు మీతో మీ పర్సన్ ఉండటానికి ఇష్టమే, కానీ ఏవో కొన్ని కారణాలు ఉన్నాయి, ఆ కారణాల వల్ల వీళ్ళైతే కొంచెం దూరం పెడుతున్నారు. కాబట్టి వీళ్ళకి ఇష్టం ఉంది కాబట్టి వీళ్ళని కొన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీళ్ళకి మీ పట్ల హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం ఉంది, కానీ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో మాత్రం సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉంది. అంటే మిగతా థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తగ్గింది. ఎందుకు అంటే అది కూడా వీళ్ళు సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక కొంత భయపడుతున్నారు, కొంత నేను ఫేస్ చేయలేనులే అని చెప్పి బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు దానివల్ల. కానీ మీరంటే ఇష్టమైతే ఉందండి వీళ్ళకి, ఏదో రీజన్స్ వల్ల మాత్రమే మిమ్మల్ని వద్దనుకుంటున్నారు. బట్ టైం చేంజ్ అయితే బాగుండు అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీ లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
రిస్క్ చేయాలనిపిస్తుంది, కానీ థర్డ్ పార్టీ విషయంలో అంటే ఫ్యామిలీని ఎదిరించలేక, లేకపోతే థర్డ్ పార్టీ విషయంలోనో మీ మధ్య జరిగిన గొడవల వల్ల రిస్క్ అయితే చేయలేకపోతున్నారు. అందుకే అలా సైలెంట్గా ఉన్నారు. బట్ ఈ పర్సన్ మీ రిలేషన్ మీరంటే చాలా ఇష్టం. బట్ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఏంటంటే ఫస్ట్ వాళ్ళ కంఫర్ట్ని చూసుకుంటున్నారు, ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా దూరంగా ఉంటున్నారండి. వాళ్ళు మీకు దగ్గరగా వస్తే ఏమన్నా గొడవలు అవుతాయి ఏమో అని అనుకుంటున్నారు. వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది, బట్ ఏంటంటే ఇవ్వాలనుంది బట్ ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళకి ధైర్యం కావాలి, కమిటెడ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ధైర్యం కావాలి, మీతోనే మీ రిలేషన్ ఇలా కంటిన్యూ చేయడానికి ధైర్యం అనేది కావాలి. మ్యారీడ్ వాళ్ళైనా సరే మీ పర్సన్ ఫ్యామిలీని ఎదిరించలేక ఆ విధంగా కూడా చేసి ఉండొచ్చు, ఫ్యామిలీ మాటలు విను. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే థర్డ్ పార్టీయో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు గొడవలు కానీ. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే also family caste, so commit commitment ఇవ్వకుండా ఉండి ఉంటారు. So equal give and take ఇవ్వాలని చూస్తున్నారండి వీళ్ళు. బట్ వీళ్ళకి ఏంటంటే ఇష్టం ఉంది, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల మీతో కొంచెం ఇప్పుడు అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం చేస్తున్నారు. బట్ వీళ్ళైతే మిమ్మల్ని వదిలిపెట్టకుండా అయితే కంటిన్యూ చేయడానికైతే రెడీగానే ఉన్నారండి. వీళ్ళు కంటిన్యూషన్ అయితే చేస్తారు. కొంచెం భయం వల్ల దూరంగా ఉండి ఉంటారు, కానీ కంటిన్యూషన్ కంటిన్యూషన్ అయితే చేస్తారు మీ రిలేషన్ని. అన్మ్యారీడ్ వాళ్ళకి కూడా ఏంటంటే కమిట్మెంట్ అడగకపోతే మీతో కంటిన్యూ చేయడానికి కూడా వీళ్ళు రెడీగానే ఉంటారు. బట్ కమిట్మెంట్ విషయంలోనే అన్మ్యారీడ్ వాళ్ళకి కొంచెం వీళ్ళు భయపడుతున్నారు ఇవ్వడానికి. అండ్ మిగతా రిలేషన్లో ఏంటి అంటే ఏ రిలేషన్ అయినా మిమ్మల్ని వదలటానికైతే వాళ్ళకి ఇష్టం లేదు, మీతోనే ఉంటారు. వాళ్ళ మనసు లోపలైతే మీతో ఉండాలనే ఉంది వాళ్ళకి. సో మిమ్మల్ని అయితే వదిలిపెట్టండి, మ్యాక్సిమంలో మ్యాక్సిమం మీతో మీ రిలేషన్లో ఉండాలని అయితే వీళ్ళు ఇష్టపడుతున్నారు. చూద్దాం రీయూనియన్ అండ్ మీ ఫీలింగ్స్ చూద్దాం ఒకసారి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో ఇక్కడ కొంతమంది మ్యారీడ్ వాళ్ళైతే డైవర్స్, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేస్, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లో గొడవలు అవ్వడం ఇలాంటివి కూడా జరిగినాయి అండి. లీగల్గా వెళ్ళాలి, సెటిల్మెంట్ చేసుకోవాలి అనే దాకా కూడా వెళ్తున్నారు మ్యారీడ్ వాళ్ళైతే. బట్ ఇంకా ఎక్స్ట్రా రిలేషన్స్ మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ కావాలి, కమ్యూనికేషన్ లేదు, కమ్యూనికేషన్ కావాలి, బ్లాక్లో పెట్టారు, అన్బ్లాక్ చేయాలి మీ పర్సన్ మిమ్మల్ని, సైలెంట్గా ఉంటున్నారు, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ లేదు, చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు. సో మీ పర్సన్ మీకు మీకు కమ్యూనికే కమ్యూనికేట్ అవ్వాలి, మీతో మాట్లాడాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటే కనుక వాళ్ళ నుంచి కాంటాక్ట్ రావాలి, లేదా వాళ్ళు అన్బ్లాక్ చేయాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ గురించి మీరు వేరే వాళ్ళని అడగడము, వేరే వాళ్ళ వేరే వాళ్ళని ఎంక్వైరీ చేయడం, మీ పర్సన్ గురించి తెలుసుకోవడం అలా కూడా చేస్తున్నారండి. సో మ్యారీడ్ వాళ్ళైతే మధ్యలో వేరే వాళ్ళని కుదిరిచ్చి మీరు మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మాట్లాడడానికి కూడా ట్రై చేస్తారు మీరు కలవటానికి. సో ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా మీ పర్సన్ గురించి మీరు వేరే వాళ్ళని తెలుసుకొని ఉండొచ్చు. సో ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు.
రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ కనెక్షన్ని మీకు వదులుకోవాలని లేదు, మళ్ళీ కంటిన్యూ చేయాలనే ఉంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనే ఉంది. ఇక్కడ మీ పర్సన్ కొంత మిమ్మల్ని బాధ పెడుతున్నారు, అయినా కూడా మీరు ఈ రిలేషన్లోనే ఉండాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా బాగా కనెక్ట్ అయిపోయారు, డెఫినెట్లీ బాగా కనెక్ట్ అయిపోయారండి. మీ పర్సన్ మీకు ఎంత కనెక్ట్ అయిపోయారో ఆ విధంగానే మీరు కూడా మీ పర్సన్కి అంతే కనెక్ట్ అయిపోయారు. అందుకే రిలేషన్లో ఇద్దరు ఉండాలనుకుంటున్నారు. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే చక్కగా మీతో ఉండ ఉండకుండా ఏదో కొన్ని భయాల వల్ల అప్పుడప్పుడు ఇగ్నోర్ చేస్తూ వస్తూ ఇగ్నోర్ చేస్తూ వస్తూ అన్మ్యారీడ్ వాళ్ళకైతే కమిట్మెంట్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటారు. టోటల్గా ఇక్కడ ఇష్టాలు అయితే ఉన్నాయి. మీ మధ్య ఉన్న ఏదైతే గొడవలు ఉన్నాయో, ఏదైతే సపరేషన్, ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే third party issues, family issues, గొడవలు ఉన్నాయో వాటి వల్లే ఆగుతున్నారు మీ పర్సన్. బట్ ఫైనల్లీ వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని వదిలైతే ఉండలేరు, మిమ్మల్ని కావాలనుకున్నారు కాబట్టి ఏదో రకంగా మీ లైఫ్లోకి అయితే ఉండాలని చూస్తారు. ఇప్పుడు కాకపోయిన తర్వాతైనా ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే వస్తారండి వీళ్ళు, మీతో ఉంటారు వీళ్ళు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడం అంత ఈజీ కాదు. ఈ పర్సన్కి మీకు చాలా బాగా కనెక్ట్ అయిపోయారు మీ పర్సన్. సో మీ రిలేషన్ కంటిన్యూషన్గానే ఉంటుంది. సో రీయూనియన్ కూడా చూద్దాము. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని మ్యాక్సిమంలో మ్యాక్సిమం వదిలిపెట్టరండి చాలామందికి. రీయూనియన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? అస్సలు మాట్లాడట్లేదు కొంతమందికి మీ పర్సన్స్, చాలా ఇంట్రోవెట్గా అలా ఉంటున్నారు. మీరు ఎక్కడ గొడవ పడతారు అన్న భయం కూడా వాళ్ళకు ఉంది. సో న్యూ బిగినింగ్ ఉందండి. సో ఇప్పుడు ఎంత మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా, మీరు ఎంత వెయిట్ చేసినా త్వరలో న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. డెఫినెట్లీ న్యూ బిగినింగ్ ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్తో కలిసి మీరు బయటకు వెళ్ళడం, మాట్లాడుకోవడం, ఒక రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా రీయూనియన్ అయితే ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా త్రిబుల్ టూ నెంబర్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. త్రిబుల్ ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా సరే గుడ్ గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తే మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తూ ఉంటారు. సో రీయూనియన్ కనిపిస్తుంది. మీ పర్సన్ మళ్ళీ వచ్చినప్పుడు గొడవలు పడడం అలాంటివి ఏం చేసుకోకుండా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కమిట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. మీ పర్సన్ మీతో ఎక్కువ దూరం ఉండకుండా మీతో మీతో టచ్లో ఉండాలి, మాట్లాడాలి, ఇలా ఎక్కువ గ్యాప్ రాకూడదని మీ మీ పర్సన్కి వచ్చినప్పుడు అర్థమయ్యేలాగా చెప్పి చూడండి, ఓకేనా? సో కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ పెట్టండి. రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.